స్పందన వాళ్ళ home tour అన్నమాట.
అత్తో అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసేయమంతిరు.
అందరు కలిసి వీళ్ళు మీ చెల్లె అంతే.
ఇక్కడ సికింద్రాబాద్ నుంచి బేగంపేట పోతుండే పోతుంటే అట్లా యాక్సిడెంట్ అయింది త్రీ టైమ్స్.
పెళ్లి నేనే చేస్తాను.
సిక్కిస్తుంది నీ మాటింటే, సిక్కిస్తుంది నీతో ఉంటే.
పెంచుకోరా నీకు? నిజంగా?
తమ్ముడా తమ్ముడా నా తమ్ముడా.
Welcome back to Pareshan family. ఇవాళ వచ్చేసి ఏంటంటే స్పందన వాళ్ళ home tour అన్నమాట.
అత్తో అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసేయమంతిరు.
ఓరత్త ఓరత్త
ఒకటి గుర్తుపెట్టుకో, అందరింటికి ఒక్క అల్లుడు వస్తే మేము ముగ్గురం కలిసి ఒక్కింటికి వస్తున్నాం. ముగ్గురు
ఈ వీడియో ఈ వీడియో వాళ్ళ మమ్మీకి చూపిస్తా. ఫైనల్ స్పందన వాళ్ళ ఇంటికి వచ్చిర్రు అందరు. స్పందన వాళ్ళ ఇల్లు అగో మీద స్పందన కనిపిస్తుందా? స్పందన వచ్చింది. అరే ఏడో
అందరూ రండి, మా ఇంటికి వచ్చింది.
అరే ఇదేంది? Welcome home Pareshan team. Naresh కి కాపీ కట్టింది.
అతమ్ము అమ్ము అతమ్ము నాది ఊడ్చి పెట్టమ్ము.
ముసలైనాను. నమస్తే అండి, ఇది పట్టుకో. సో గైస్, స్పందన వాళ్ళ కాటన్ కటన్ కటన్ డోరు ముసలోడు. ఈడ చూస్తే స్పందన వాళ్ళ ఇంట్లో వచ్చినప్పటి నుంచి మనకి స్పెషల్ ఈడ మనకి ఏంటంటే ఈడ కట్టలు ఉంటాయి అన్నమాట. వస్తే కిచెన్ రూమ్ దేవుంది ఈడ.
నేను వంటలు వండుతా కాబట్టి ఇవన్నీ
నువ్వు అన్నం వండుతావు.
నిజం చెప్తే ఈ పాడులోకం అర్థం చేసుకోదురా.
ఈడ వస్తే ప్లేట్లు స్పందన ఇంట్లోనే తింటది, కుక్క ప్లేట్ల.
కాఫీయా చాయా?
నేను
ఇగో ఇది నేనే ఇచ్చిన మొన్న బర్త్డే.
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా.
స్పందన వాళ్ళ తమ్ముడు అనమాట.
అవును.
సో పెంచుకోరా నీకు? ఆ? నిజంగా?
సొంతంగా కన్నారు కదా మమ్మీ.
తమ్ముడా తమ్ముడా నా తమ్ముడా, నా ప్రేమ దొరికింది నా తమ్ముడా.
సో ఇది వచ్చేసి హాల్ అనమాట.
అంటే ఎట్లున్నదండి?
బాగున్నాను.
ఎట్లా అనిపిస్తుంది అంటే యూట్యూబ్ లో వచ్చినప్పుడు?
ఆ, ఎట్లా
పాప వచ్చినప్పుడు మీ మీద నమ్మకం బాగానే అనిపిస్తుంది.
ఇంకోటి స్పందన మొన్న ఓరు ఏమో పూర్వలో వస్తే బాటిల్లతో కొట్టిందంట సీసన్.
నిజమా అంటే?
ఆ, చెప్పు ఏమైంది, ఎందుకు
లే, వాళ్ళు ఇంటి దగ్గర గొడవ చేస్తే అట్లా బెదిరియనికి అట్లా చేసినాం.
బాటిల్ కొడతా
అవునా?
అట్లా బెదిరియాలి కొన్నిసార్లు, భయం ఉంటది.
అంటే ఈమె ఆడబిడ్డ కాదు, మగ బిడ్డ. మగ బిడ్డ.
ఇటు చూస్తే ఇది స్పందన బుక్కులు కావు. వాళ్ళ తమ్ముడు ఈమె చదవదు ముద్దు.
ఏ, నేను మంచిగా చదువుకుంటా, అవన్నీ నా బుక్కులే.
అరే నాది కాదు ఇట్రా. ఈమె నాకు లవ్ లెటర్ లో రాసింది, ఇవన్నీ లవ్ లెటర్ లో రాసింది.
అన్నీ ఆడ మీద.
సో గైస్ ఇక్కడ చూస్తే ఆ, చిన్నప్పుడు ఫోటోలు ఉన్నాయన్నమాట స్పందన. ఇది ఎప్పుడుది ఫోటోలు, ఏ క్లాస్?
ఏ మొన్న మొన్ననే అన్నా.
సో ఇది వచ్చేసి స్పందన వాళ్ళ డాడీ, వాళ్ళ మమ్మీ. ఏమేమో అరే మీరు స్మార్ట్ ఉన్నారు అంటే
ఫ్యామిలీ మొత్తం మాదే. మేమే. యాక్సిడెంట్ అయింది త్రీ టైమ్స్.
యాక్సిడెంట్ అయిందా మీకు? ఎందుకు?
అయితే మమ్మీ జ్యువెలరీ షాప్ లో వర్క్ చేస్తుండే బేగంపేటలో. అయితే ఇక్కడ సికింద్రాబాద్ నుంచి బేగంపేట పోతుండే, పోతుంటే అట్లా యాక్సిడెంట్ అయింది త్రీ టైమ్స్. డాడీకి కూడా యాక్సిడెంట్ అయింది, రాడ్ వేసి త్రీ ఇయర్స్ బెడ్ రెస్ట్ ఉండే. ఇప్పుడు మంచిగా అయిపోయి జాబ్ కూడా చేసుకుంటుంది.
ఇప్పుడు చేస్తురా అంటే మీరు జాబ్?
మమ్మీ లేదు ఇప్పుడు, మమ్మీ కొంచెం
వద్దు, ఇంట్లో ఉండరు, ఈమె చేస్తుంది. ఇంకా కొన్ని రోజులు ఆగితే వస్తాయి ఈమె కూడా.
పాప కాదు, ఆమె చూసుకుంటే మీరు చేయాలి అంతే.
పెళ్లి నేనే చేస్తాను.
సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కేస్తుంది నీతో ఉంటే.
మేము అన్ని దేవుళ్ళని మొక్కుతాం, జీసస్ దర్గా కూడా పోతాం.
మళ్ళీ ఆ టెడ్డీ టెడ్డీ బేర్ వాళ్ళ బాబా ఇచ్చిండు
ఆల్ మిక్స్ అట్లనే ఉండాలి, అందరు కలిసి మెలిసి ఉంటేనే. ఆ, అచ్చా, అచ్చా.
నేను ఇచ్చిన టెడ్డీ బేర్ ఏం చేసినావు?
ఇగో ఇది నువ్వే ఇచ్చినావు కదా.
Thanks thanks. ఇది అరే నేను ఇచ్చింది చెప్పలే, నువ్వు ఇచ్చినావు బాత్రూంలో బ్రష్.
టూ థౌజండ్ ఫైవ్ లో మ్యారేజ్ అయింది.
మేలో మళ్ళీ బర్త్డే ఉంది, మేము మ్యారేజ్.
నా బర్త్డే రోజు మమ్మీ డాడీ మ్యారేజ్.
మ్యారేజ్.
అంటే మీ ఏజ్ ఎంత అంటే?
అవునా?
ఏజ్ ఎంత?
నాదా Thirty five years.
ఆ.
Thirty five.
రచన కన్నా చిన్న.
ఆ పెట్టెలు ఎప్పటివి?
హాస్టల్కి వెళ్ళిండ్రు, హాస్టల్ కోసం.
అది కాదు, ఇవి ఇవి మీ పెళ్ళప్పుడు కదా మమ్మీ.
ఆ, మా పెళ్ళి
పెళ్లి అయినప్పుడు ఇప్పుడు దాకా పెట్టిరు.
అందుకే దుమ్ము పట్టున్నాయి.
స్పందన మేకప్ సెట్లు అవన్నీ.
ఫినాయిల్ ఫినాయిల్ రుద్దుకుంటూ ముఖానికి.
ఇది రచ- ఏ, నరేష్ అన్న దగ్గర కూడా ఉంది. ఇది ఆడోళ్ళు ఆడోళ్ళు వాడేటోళ్ళు, నువ్వు వాడుకో ఇది.
సో ఇల్లు ఒక హాలు ఒక బెడ్రూమ్ అన్నమాట. ఆ, ఇంకేమేమి ఉన్నాయి? ఇగో స్పందన వాళ్ళ బట్టలు ఇన్నే.
ఇలా అన్లా అన్లా ఇక ఏదో ఇక అడ్జస్ట్ చేసేసినాం చిన్నిల్లు అట్లా.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిరా ఇంట్లో?
అవును,
రీసెంట్
ఎన్ని రోజులు అవుతుంది?
two two
two two months అవుతుంది.
మా దగ్గరికి వచ్చినాం.
months అవుతుంది.
ఇప్పుడు అందరూ ఈమె ఛానల్లో వచ్చినప్పుడు అడుగుతురా చాలా మంది?
చాలా మంది అడుగుతున్నారు, ఎక్కడ పోయినా కానీ స్పందన
ఏమంటారు మళ్ళా?
దొంగ అంటారు కదా అంటే.
అవు నిన్ను నిన్ను కాదు ఆమె.
పరేషాన్ బాయ్స్ అని చెప్పి
స్పందన పర్సన్ బాయ్తో ఉంటుంది అందరు. ఈమెను కూడా
ఈ ముగ్గురు దొంగలు ఏడిపిస్తున్నారు అని అడుగుతలేరా?
ఏ మేం కాదు.
అట్లా
వీళ్ళతోటి పోల్చామంటే ధర్నా చేస్తాయి కోతులు, వీళ్ళు గాని జపం చేస్తే దూ.
అంటే లైక్ అంటే చాలా తక్కువ పేరెంట్స్ ఇట్లా సపోర్ట్ చేస్తారు. సో వీళ్ళ మమ్మీ మంచి సపోర్ట్ చేస్తుంది.
లేదా
యాక్చువల్లీ ఈమె నాకు ఎట్లా పరిచయం అంటే ఒక వీడియోలో పరిచయం అయింది.
నా
అక్కడ
రోడ్ మీద దొరికిన
సికింద్రాబాద్ కాలేజ్
కాలేజ్ దగ్గర
నా వల్ల
పోలేమో.
కాలేజ్ అయిపోయినాక నా రోడ్ మీద దొరికిన
లేదు లేదు, కాలేజ్ ఎన్ని ఓ క్లాక్?
ఏ దొరికినా
Nine o'clock లే, ఎయిట్ ఓ క్లాకే కనిపించింది.
two forty ఫైవ్కి అయిపోతుంది, మీరు వచ్చింది ఫోర్కి ఏమో.
ఏ మన
అందరు కలిసి వీళ్ళు మీ చెల్లె అంతే.
చిన్నప్పుడు ఫ్యామిలీ ఫోటో అంటే అంటే చాలా స్మార్ట్ ఉండే. ఇప్పుడు కొంచెం యాక్సిడెంట్ అయ్యేసరికి అంటే ఇట్లా అయింది. సో ఎంతమంది ఇగో మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు చూడు ఇక్కడ. అందరు హాయ్ చెప్పురు, హాయ్ చెప్పురి. స్పందనక్క వచ్చినందుకు హ్యాపీ అందరికి.
రెంట్ మేము ఇక్కడ వీళ్ళ ఇంట్లో రెంట్ కొంటున్నాం.
సో అమ్మమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉంటారు. చెప్పండి, మేము వస్తే మంచిగా హ్యాపీగా ఉందా?
నేను
హ్యాపీగా ఉంది.
మాకు మేము తెలుసా తెలుసా ఎవరు మేము?
తెలుసా అమ్మమ్మ? నేను తెలుసా?
తెలియదు, నువ్వు కూడా తెలియదు, ఎవరు తెలియదు.
నేను
షాని చెప్పింది కదా, మీరు ఓనర్
షాని
స్పందన అదే నిక్ నేమ్
అనేసి.
స్పందన షాని ఈమె పేరా?
చాని చాని అమ్మ మ్యానుఫ్యాక్చర్ చేసిన నేనే.
చాయ్ అమ్ముతావా? సరే బాబు మా సబ్స్క్రైబర్ అంట, కానీ పేరు చెప్తాడో లేదా అని చూద్దాం బాబు. ఈయన ఈయన పేరేం తెలియదు చెప్పాలి. నా పేరు, ఆయన పేరు, ఆయన పేరు, మా వైఫ్ పేరు చెప్పు.
వదిన వదిన పేరు
మా కొడుకు పేరు,
ఈయన పేరు, ఈయన పేరు, ఈయన పేరు, ఈమె పేరు
దొంగ దొంగ గల్లీ దొంగ
మంచి చెప్తాడు. రౌడీ.
అక్క నీకు ఏం చెప్పినా?
చెప్పని
అమ్మాయి తెలియదు తెలియదు
నా పాట పాడు, పాట పాడు.
పాట పాడు, పాట పాడు.
గట్టిగా వాడు వీడియో తీస్తుంది.
నాకు తెలిసిన ప్రేమిస్తలేమని నా గుండెకు తెలిసిన
గట్టిగా.
సరదాకైనా ఒక్కసారి
ఈ క్లాస్ ఈయన ఎంత మంది ఉన్నారు. సో అన్న వాళ్ళు కూడా subscribers. Hi hi, thanks thanks thanks.